ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కంధము. ఏతద్ధ్యాతురచిత్తానాం మాత్రా సర్షేచ్ఛయా ముహుః భవసింధుప్లవో దృష్టో హరిశర్యానవర్ణనం. ఎవరి చిత్తము నిరంతర విషయభోగములను గూర్చిన చింతలతో సతమతమగుచుండును, అట్టి వారికి భగవంతుని లీలల యొక్క కీర్తనము సంసార సముద్రము దాటుటకు నావ వంటిదని నా అనుభవము. ఎవరి మనస్సు నిరంతరము విషయభోగములను గూర్చిన చింతలతో, విషయభోగాలు అంటే మన ఇంద్రియములతో కూడుకున్న ఏ ఆలోచనలైతే ఉండయో, ఈ జీవన గమనానికి సంబంధించిన మన పేరు ప్రఖ్యాతలకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థను గురించి సంబంధించిన మన కర్మలకు సంబంధించిన ఆలోచనలు ఏవైతే ఉండయో అవి ఇక్కడ విషయభోగాలు అంటాం. అటువంటి విషయభోగాలతో కూడుకున్న వారికి ఏ విధంగా ఇక్కడ మన జీవన గమనం నడుస్తూ ఉంటుంది అంటే, కొంచెం సేపు సంతోషము కానీ కొంచెం సేపు దుఃఖము కానీ, మనకి ఏదైనా అనుకున్నది తయారైతే, అనుకున్నది అనుకున్నట్లుగానైతే మనకు సంతోషము కలుగుతూ ఉంటుంది. అనుకున్నది కాకపోతే మన దుఃఖము బాధ కలుగుతూ ఉంటుంది. ఇటువంటి అన్నీ కూడా ఈ విషయభోగాలన్నమాట. విషయ సంపర్కములు అంటే విషయాలతో కూడుకున్న ఆలోచనలు ఇవన్నీ కూడా. అయితే ఇటువంటి వారికి ఏ మనకి ఉన్నతంగా ఉంటుంది అంటే భగవంతుని యొక్క కథలు, భగవంతుని గురించిన లీలలు, భగవంతుని యొక్క కథలు, భగవంతుని గురించిన కీర్తనలు ఏవైతే ఉండయో ఈ తప్పనిసరిగా ఈ విషయభోగాల నుంచి, ఈ విషయ చింతలను గురించి, ఈ విషయాలతో కూడుకున్న సంసారం అంటాం దీన్ని. ఈ సంసారాన్ని దాటుటకు నావ వంటిది. అంటే ఈ సంసార సముద్రముని కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ సంసార సముద్రాన్ని దాటుటకు నావ భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క కీర్తనలు దాటుటకు నావ వంటిది అని నా అనుభవము.
ఎందుకు ఇక్కడ నావ వంటిది అని అనుభవము అంటే, ఈ విషయ చింతనలు అనేది, ఈ విషయ చింతనలో నిరంతరము ఒకదాన్ని వదిలి మరి ఒకటి, ఒకటే ఏదన్నా చెయ్యాలి అని మనం అనుకుంటే అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొకటి ముందుగానే తయారై కూర్చుంటుందన్నమాట. ఈ ఎడతెరుపు లేకుండా నిరంతరము కొనసాగుతూనే ఉంటుంది. ఏ విధంగానూ సముద్రములో అలలో ఏ విధంగా ఒకదానింట ఒకటి, ఒకదాని వెంబటి ఇంకొకటి, ఒకటి ఒడ్డుకు చేరటంతో మళ్ళీ తర్వాత దాని వెనకాల ఇంకొక అల అంటూ వస్తూనే ఉంటుంటుంది అన్నమాట. అది ఎప్పుడూ ఆగేదంటూ ఏమి ఉండదు. అదేవిధంగా మన ఈ విషయాదులకు సంబంధించిన చింతలు ఏవైతే ఉండయో అవి నిరంతరము ఒకదానమ్మటొకటి, ఒకదానమ్మటొకటి, ఒకటైపోవటంతో మళ్ళీ ఇంకొకటి, ఒకటైపోవటంతో మళ్ళీ ఇంకొకటి ఎప్పుడూ వస్తూనే ఉంటుంటాయి అన్నమాట. అది ఎడతెడుపు లేనిది. అదే అందుకనే వాటికి ఏం పేరు పెట్టారు? సంసార సముద్రము అని పేరు పెట్టారన్నమాట మనకు పెద్దలు. అయితే అటువంటి సంసార సముద్రాన్ని దాటేదానికి ఏ రకమైన మనకే విధానం కావాలి అంటే భగవంతుని యొక్క లీలలు. భగవంతుని యొక్క లీలలు అంటే ఈ సృష్టిలో మొత్తానికి అనేక రకాల చిత్ర విచిత్రాలు మొత్తం కూడా ఏ విధంగా ఈ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి అంటే అది భగవంతుని యొక్క లీలతోటే ఇవన్నీ ఆ మార్పులు జరుగుతున్నాయి. ఆ మార్పులన్నీ కూడా భగవంతుని యొక్క మాయా, భగవంతుని యొక్క లీలే అని ఆ విధంగా ఇదంతా కూడా భగవంతుని లీల. ఈ విధంగా ఈ పుట్టడం, ఈ పెరగటం, ఈ మరణించటం, ఈ అనేకత్వంతో చిత్ర విచిత్రాలు, కొంచెంసేపు దుఃఖం, కొంచెంసేపు సంతోషం, ఈ విధంగా మనకి ఇటువంటి ఈ జనన మరణాలతో కూడుకున్న ఈ విధానం మొత్తం కూడా భగవంతుని యొక్క లీల. ఆ విధంగా మనకి ఈ సంసార దుఃఖం ఏదైతే మనకి ఈ జీవితానికి సంబంధించిన విషయ భోగాలు అంటే మన సంపదలో మనకి ఆర్థిక వ్యవస్థ కానీ, లేకపోతే పేరు ప్రఖ్యాతలకు సంబంధించిన వ్యవస్థ కానీ, మన అష్ట ఐశ్వర్యాలకు సంబంధించిన ఆలోచనలు కానీ, ఇంకా సంపాదించాలి, ఇంకా ఇంకా తోడు కావాలి, ఇంకా పెంచాలి అని ఇది నిరంతరము ఒక విషాన్ని కానీ మనం మింగితే ఏ తీరుగా మనల్ని లోన మన ప్రాణాన్ని సైతం కూడా హరించే అంత బాధ కలిగించుద్దో, అదేవిధంగా ఇది తెలియబడకుండా ఒక పాయసములల్లే మనల్ని ఈ చింతలనేది ప్రతి ఒక్క మనిషిని కూడా నిరంతరము బాధించుతూనే ఉంటుంటాయి అన్నమాట. అవి కేవలం మనం ఏమనుకుంటామంటే అటుతోటి స్వల్పమైన సంతోషం ఏదన్నా అనుకున్నది వచ్చినప్పుడు స్వల్పమైన సంతోషాన్ని పొందుతాం, కానీ తర్వాత దాని వెనకాలండే దుఃఖం బాధ ఎంత అంత కాదు అన్నమాట. కాబట్టి వీటికి పరిష్కారం ఏ విధంగా దొరుకుద్ది, వీటికి ఏ విధంగా వీటికి మనకే పరమశాంతి చేకూరుద్ది ఇటువంటి విషయ చింతలతో కూడుకున్న వారికి అంటే భగవంతుని యొక్క కథలు, అంటే భగవంతుని యొక్క కథలు, భగవంతుని యొక్క చరిత్ర, ఈ భగవంతుని యొక్క లీలలు ఏ విధంగా పరమాత్మ కానరాకుండా ఉండి ఈ కనిపించే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని ఏ విధంగా నడుపుతూ ఉన్నాడో ఇది మొత్తం కూడా కానరాకుండా ఉండి ఆయన నడిపించే నడకేను ఇదంతా అని ఎవరైతే అటువంటి ఇదంతా భగవంతుని లీలలుగా చూస్తూ భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటూ ఆ భగవంతుని యొక్క లీలగా ఇది మొత్తంగానే మనం చూడగలిగినట్లయితే మనకి ఈ సంసార సముద్రము అంటే ఈ విషయభోగాలు విషయ చింతలు ఏవైతే ఉండయో వీటికి తరుణోపాయము అంటే మనశ్శాంతి పరమశాంతి అనేది మనకు చేకూరుద్ది. ఇంకా దీంట్లో నుంచి బయటపడేదానికి కూడా మార్గం ఏర్పడుద్ది అన్నమాట. ఏ విధంగా ఏర్పడుద్ది? మనకి ఎక్కడా ఈ విషయ చింతలతోటి మనశ్శాంతి అనేది మనకి ఎవరికీ కూడా ఉండదు. అది నిరంతరము బాధ పెడుతూనే ఉంటుంది. అటువంటి బాధ పెట్టే మనకి ఈ మనస్సు దుఃఖాన్ని తీసుకొచ్చి పెట్టే విషయ చింతలో ఏవైతే ఉండయో వాటికి ఈ పరమాత్మ యొక్క భగవంతుని యొక్క విధానాన్ని, భగవంతుని యొక్క లీలలని, భగవంతుని యొక్క కీర్తనల్ని ఎప్పుడైతే మనం కీర్తించుతూ ఉంటామో, ఏ అయినా పాటలు పాడుకుంటూ ఉంటామో, భజనలు చేసుకుంటూ ఉంటామో, లేకపోతే మనం ఒక మంత్రాన్ని చింతన చేయుతూ ఉంటామో, అప్పుడు ఈ విషయ చింతనల యొక్క బలం అనేది తగ్గిపోవటం జరుగుద్ది. అప్పుడు భగవంతునికి సంబంధించిన ఈ ఆలోచన, ఈ భావన పెరిగిపోవటం జరుగుద్ది. ఎప్పుడైతే ఈ భావన పెరిగిపోద్దో మనకి అప్పుడు మనస్సు శాంతి అనేది అప్పుడు మనకు దొరుకుద్ది. అప్పుడే మనకి ఈ సంసార సముద్రం అనేది దాటేదానికి ఇది ఒక మార్గము అని మనకి తప్పనిసరిగా ఒక అనుభవము పూర్వకంగా మనకి ఒక రూఢి ఏర్పడుద్ది అన్నమాట. ఇంకా ఒక్క మా విషయాన్ని మనం చెప్పుకోవాలి అని అంటే కేవలం భగవంతుణ్ణే ఎందుకు ఇక్కడ చింతన చేయాలి? భగవంతుణ్ణే చింతన చేస్తే మనకి ఎందుకు ఈ పరమశాంతి చేకూరుద్ది అని మన పూర్వీకులు, మన పెద్దలు ఎందుకు పదే పదే చెప్తూ ఉన్నారు? ఇటువంటి గ్రంథాలు సైతం కూడా మనకి తెలియజేశారు అంటే మనకు తెలిసినా తెలియకపోయినా వాస్తవకంగా ఇది మొత్తం కూడా భగవంతుని యొక్క సృష్టి. అంటే సృష్టికి భగవంతునికి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. భగవంతుని యొక్క సృష్టి ఇది మొత్తం కూడా. అయితే మనము ఏం చేస్తూ ఉన్నాము అంటే భగవంతుని యొక్క సృష్టి అని మనకు తెలియదు. మనకి ఎక్కడి నుంచి గోచరించుద్ది? ఎక్కడైతే మన అంతర్గతంగా గుర్తెరిగే జ్ఞానం ఎప్పుడైతే గుర్తెరుగుతుందో ఆ గుర్తెరిగే జ్ఞానం కానించే మనకు గోచరించుద్ది. కానీ ఆ గుర్తెరగక తలకే ఉండదు. గుర్తెరిగేది గుర్తెరగన దాంట్లో విలీనమైపోయిందన్నమాట. ఏ విధంగానూ మన గాఢ సుషుప్తిలో మనం బాగా గాఢంగా నిద్రపోయేటప్పుడు మనకు జాగ్రత్త అవస్థలో ఈ ప్రపంచానికి సంబంధించిన మన ఆలోచనలు, మన కర్మలు, మన క్రియలు, మన సంపదలు అన్నీ కూడా ఏ విధంగా అక్కడ గాఢ సుషుప్తిలో ఏమీ లేకుండా ఏ తీరుగా విలీనమైపోయి అణిగిపోయి ఉండయో, తర్వాత మళ్ళీ గుర్తెరిగిన కాడి నుంచి ఏ విధంగా మళ్ళీ సృష్టికి మొత్తం మళ్ళీ మనకు గోచరించుతూ ఉండయో, అదేవిధంగా ఇక్కడ పరమాత్మ యందు ఈ మొత్తం కూడా తెలియబడకుండా మనకి అజ్ఞానంతో మనం ప్రయాణం చేస్తున్నప్పటికీ, జ్ఞానంతో ప్రయాణం చేస్తున్నప్పటికీ ఈ రెండూ కూడా భగవంతుని యొక్క కుక్షి యందు, భగవంతుని యొక్క స్థితిలో స్థిరమై ఉండి అన్నమాట. స్థిరమయ్యుండి ఆ విధంగానే అక్కడి నుంచి మళ్ళీ తర్వాత ఈ గుర్తెరిగే కానించి ప్రపంచం మొత్తం మనకు గోచరించటం జరుగుతుంది. ఏ విధంగానూ సముద్రం అలల మొత్తం ఎక్కడ ఉండి సముద్రం యొక్క నీటిలోనే ఉంది, సముద్రంలోనే అల మొత్తం ఇమిడి ఉంది అక్కడ. అయితే అక్కడి నుంచి కదిలిక కాడి నుంచి క్రమేపి క్రమేపి బయటకు వచ్చి ఒక్కొక్క అల బయటకు వస్తూ ఉన్నది. అల ఎక్కడ ఉంది? సముద్రంలోనే ఉంది, నీటిలోనే ఉంది. అప్పుడు అలకే నీ సముద్రం యొక్క నీటికి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. అయితే మనకి కదిలేదలికది మన ప్రత్యేకత అనేది కనపడుతుంది. ప్రత్యేకత కూడా అలా నీటి యొక్క స్వాభావికమే నీరే. అదేవిధంగా మన ఎప్పుడైతే గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఈ జ్ఞానంతో ఈ ప్రపంచాన్ని మొత్తం మనం తెలియకపోయినా తెలియని దాన్ని అజ్ఞానం అంటాం, తెలిసిన దాన్ని జ్ఞానం అంటాం. అది వాస్తవమైన అనుభవపూర్వకంగా అక్కడ పరమాత్మ స్థితికి చేరుకున్న మహనీయుడికి ఈ జ్ఞానం కానీ అజ్ఞానం కానీ రెండూ లేకుండా ఉంటాయి. కాబట్టి ఎందుకు మనకు ఈ భగవంతుణ్ణి మరి భగవంతుని లీలలు కావాలి, భగవంతుని కథలు వినాలి, భగవంతుని యొక్క కీర్తనలు మనం పాడుకోవాలి అని మనకు చెబుతూ ఉన్నారు అంటే, మనం ఏ కోణంలో నడిచినా సరే, ఎటువంటి అజ్ఞానంలో నడిచినా భగవంతుని యొక్క శక్తి సమర్థతతోటి మన అజ్ఞానంతో కూడుకున్న క్రియలు, మన సంపదలు మొత్తం కూడా అది భగవంతుని యొక్క క్రియతోటే జరుగుతుంది. మనకు తెలిసినా అదే జరుగుతూ ఉన్నది, తెలియకపోయినా కూడా అదే జరుగుతూ ఉన్నది అన్నమాట. తెలిస్తేనేమన్నా తెలుసుకున్నదమన జ్ఞానం అంటాం, తెలియని దాన్ని ఏమన్నా అజ్ఞానము అంటాం అన్నమాట. అందువల్ల ఎందుకు ఈ జ్ఞానాన్ని మరి మన ప్రేరేపణ చేస్తూ ఉన్నారు మన పెద్దలు అంటే తెలుసుకోమని, నువ్వు కూడా ఆ స్వరూపము నుంచే కనీసం వచ్చావు కాబట్టి, నువ్వు కూడా అదయ్యే ఉండావు కాబట్టి, అందువల్ల నువ్వు ఏమనుకుంటున్నావు అది కాదు నేను వేరు అనుకోని నువ్వు విడిపోయి, నీకై నువ్వు విడిపోయి ప్రపంచంలో అనేకత్వంతో కూడుకొని సతమతమవుతున్నావు. అదే ఇక్కడ విషయ చింతనలు.
దాన్నే ఇక్కడ విషయ చింతన అని చెబుతూ ఉన్నారు. అయితే ఈ విషయ చింతనతోటి నీకు ఏం జరుగుతూ ఉన్నది? ఈ జనన మరణం అనే పుట్టుక పెరగటం చావటం, పుట్టటం పెరగటం చావటం, ఈ జనన మరణం అనే చక్రం అనేది ఎప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటుంది. ఆ జనన మరణం అనే చక్రంలో నువ్వు నానమైన ఇబ్బందులు, నానమైన బాధలు పడుతున్నావు. అందువల్ల నువ్వు నిరంతరం ఏదో ఒక రకంగా దీంట్లో నుంచి తప్పించుకోవాలి అని అంటే భగవంతుని యొక్క చింతన, భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క కీర్తనలు ఏవైతే మనం పాడుకుంటూ ఆ భగవంతుని యొక్క నీడలోనే, భగవంతుని యొక్క కుక్షి ఎందే, భగవంతుని యొక్క స్థితి ఎందే మనం ఎప్పుడూ స్థితి కలిగి మనం ఉండగలుగుతామో, మన మనస్సు నిరంతరము అక్కడే ఎప్పుడూ ఉండగలుగుద్దో, అప్పుడు మనకి ఈ జనన మరణం అనే పుట్టుక పెరుక చావనే జనన మరణం అనే సంసారం నుంచి మనకు నివృత్తి జరుగుద్ది అని మనకు పెద్దలు అనేక కోణాలలో అనేక రకాలుగా, ఇటు భాగవతం అని కాదు, భగవద్గీత అని కాదు, ఇంకా ఉపనిషత్తులని కాదు, ఇంకా 4 వేదాలు అని కాదు, ఇంకా అనేక రకాల ఎవరెవరి పెద్దల వాళ్ళు వాళ్ళ అనుభవంతోటి కొన్ని కొన్ని గ్రంథాలు మనకి తెలియపరిచి రాసి మనకు తెలియపరిచారు. టోటల్గా వీటన్నింటి యొక్క సారాంశం ఏంటిది అంటే భగవంతుడు తప్ప రెండవ వస్తువు ఈమె ఇక్కడ ఎక్కడ ఇంకొకటి లేనే లేదు. భగవంతుడి కంటే మించింది కానీ భగవంతుడి కంటే వేరు కానీ ఇంకొకటి లేనే లేదు. ఏ మతం చూసినా, ఏ పేరు ప్రక్రియ ఏది మనం ఎన్నుకున్నా, ఏది మాది వేరని అనుకున్నా, అన్ని మతాల సారాంశం యొక్క విధానం ఏంటిదంటే భగవంతుని యొక్క విధానమే తప్ప, అది అంతా సమత్వమే తప్ప ఈ భిన్నత్వం అనేది ఎక్కడ కూడా లేనే లేదు. మనకి అదే మనకు సాటి చెప్తూ ఉన్నాయి మనకు చరిత్ర మొత్తం కూడా. అయితే మనం ఇక్కడ ఎందుకు మనం బాధలు పడుతూ ఉన్నాము ఈ సంసారం అనే చక్రంలో? అదంతా భగవంతుని యొక్క ఈ స్థితి ఎందే ఇదంతా నిక్షిప్తమై ఉన్నది అన్న విషయం మనకు తెలియక, ఎవరైతే అటువంటి ఆ భగవంతుని యొక్క స్థితి ఎందే ఇది నిక్షిప్తమై ఉంది అన్న సంగతి తెలుసుకుంటారో వాళ్ళ జీవితం అనేది ఆ తీరిక ఆ సంసాయి జననమరణం అనే చక్రం నుంచి తప్పించుకొని నిరంతరం ఆ భగవంతుని యొక్క నీడలోనే ఈ శరీరం ఉన్నంతసేపు గడిపి తర్వాత ఆ భగవంతునిలోనే విలీనమైపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు? ఈ వస్తువు కూడా భగవంతుని యొక్క స్థితే కాబట్టి. అందువల్ల మనకి ఈ సంసారం అనే సముద్రాన్ని దాటాలి అంటే భగవంతుని యొక్క సహాయం అనేది ఎంతో ఎంతో అవసరమయ్యున్నది. ఇది కేవలము మనం ఈ సంసారం అనే సముద్రాన్ని దాటటానికే కాదు, మన తెలియబడకుండా ఇప్పుడు ఏదైతే ఇక్కడ చెప్పారో ఈ భౌతిక జీవితానికి ఈ విషయ భోగాలకి సంబంధించిన ఆలోచనలు చింతనలు కూడా ఇవన్నీ కూడా జరగాలన్నా కూడా, ఇవన్నీ కూడా సమృద్ధిగా జరగాలన్నా సవ్యంగా జరగాలన్నా కూడా భగవంతుని యొక్క సహాయం కానీ ఉండగలిగితే ఇవన్నీ కూడా మనకి తప్పనిసరిగా నెరవేరేదానికి ఆస్కారం ఉన్నదని కూడా మనకు తెలియజేయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ భగవంతుని కంటే మించిన శక్తి ఈ భూలోకంలో రెండవది ఏదీ లేదు కాబట్టి, అందువల్ల ఆ భగవంతుణ్ణి ఆశ్రయించి నువ్వు ఈ సంసారాన్ని కూడా నడుపు. నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించకుండా నేను నాదని అహంకారంతో కూడుకొని నడిపేదానికన్నా ఆ భగవంతుని ఆధారంతో కూడుకొని సంసారాన్ని కానీ మనం నడపగలిగినట్లయితే ఇది కూడా మనకు ఉన్నతమైన ఉత్తమమైన ఫలితాలే మనకు చేకూరుతాయి అని ఘంటాపదముగా మనకు ఈ భాగవతం అనేది మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా చేయదగింది, తెలుసుకోదగింది ఏదైతే ఉందో మనం అంతా కూడా భగవంతుని యొక్క సంతతి, భగవంతుని యొక్క బిడ్డలే కానీ ఈ మొత్తం కూడా ఈ సృష్టి వేరే కానే కాదు అని ఆ విధంగా భగవంతుని యొక్క విధానంలో మనం అనుసరించి ఆ నీడలో జీవించటమే వాస్తవమైన జీవితం అని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.